ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రానికి బలంగా ఆరు గ్యారంటీలు ప్రజల్లోకి తీసుకెళ్ళింది. దాంట్లో ఏదైతే మెగా డిఎస్సి కావచ్చు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం పేరిట కావచ్చు, లేక నిరుద్యోగ సమస్యను మన తరిమి కొడతామని కావచ్చు, లేకపోతే రైతు భరోసా, లేకపోతే రైతు రుణమాఫీ కావచ్చు, ఇలాంటి విషయాలు చాలా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లిన ప్రభుత్వం ఇప్పుడు వేటిని పట్టించుకోకుండా కేవలం నిరుద్యోగ సమస్యని బయటకు తీసుకొచ్చి దానిపైన కూడా స్పందించకుండా పోలీసులను పెట్టి మళ్ళీ దాడులు చేస్తుంది. ఒక జర్నలిస్ట్ గా, సీనియర్ జర్నలిస్ట్ గా మొన్న జరిగిన జర్నలిస్ట్ దాడిపైన మీరు ఎలా చూస్తారు విషయాన్ని?
ఇది ఒక అప్రకటిత ఎమర్జెన్సీ అని మళ్ళీ చెప్తున్నా. ఎందుకంటే ఇది తెలంగాణలో ఉన్నట్టు లేదు. ఎందుకంటే ఓ పాకిస్తానో లేకపోతే నేను పేర్లు కూడా చెప్తున్నా కదా, గతంలో రెండు వేల ముందు బీహార్లో పరిస్థితులు ఎట్లుండనో మీ అందరికీ తెలుసు. సో ఇక్కడ ఏం జరుగుతుంది, జర్నలిస్ట్ అంటే తన వృత్తి ధర్మం ఏంది, సమాజంలో ఏదైనా సంఘటనలు జరిగితే దాన్ని చిత్రీకరించి అక్కడ సమాచారాన్ని ప్రజలందరికీ చేరువేస్తాడు. దాంట్లో విధి నిర్వహణలో భాగంగా ఇక్కడ జర్నలిస్ట్ కూడా విధి నిర్వహణలో ఉన్నాడు. ఆయన పనిపాట లేకుండా ఖాళీగా లేకుండా రాలే, ఆయన కూడా తన డ్యూటీని తాను నిర్వహిస్తున్నారు. పోలీసులు తమ డ్యూటీని తాను నిర్వహిస్తున్నారు. పోలీసులు ఏం చేయాలి, ఇప్పుడు ఆందోళన కొనసాగిస్తే ఆందోళనకారుల మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళని అరెస్టు చేయాలి, లేకపోతే వాళ్ళకి సంబంధించి చేయాలి. ఇక్కడ మన జర్నలిస్టులు ఏం చేస్తారు, ఆందోళనకు సంబంధించి ఏం జరుగుతుంది, పోలీసు ప్రభుత్వ రంగానికి సంబంధించిన వ్యక్తులు ఎట్లా ప్రవర్తిస్తున్నారు, అవన్నీ అక్కడ ఆందోళన చేస్తున్న వ్యక్తులు ఎట్లున్నారు అనేది వాళ్ళ డ్యూటీ. వాళ్ళు నేను మేము మా వాళ్ళ ఈ రెండు ఎట్లా జరుగుతుందని మనం చిత్రీకరించే ప్రయత్నం చేస్తాం. జర్నలిస్టుల మీదే అంటే తెలంగాణ రాష్ట్రంలో ఎంత దారుణం అంటే ఇది, రేవంత్ రెడ్డి పరిపాలనలో ఒక్క మాటలో చెప్పాలంటే పిచ్చోడి చేతిలో రాయి అయిపోయింది. పోలీసులే జర్నలిస్టులను లాక్కెళ్ళి కొట్టే ప్రయత్నం చేసి వాళ్ళ ప్రైవేట్ పార్ట్లను ముట్టుకునే ప్రయత్నం చేస్తే, అంటే మొగళ్ళను ఎప్పుడు ముట్టుకోలేదా, లేకపోతే వాళ్ళకి ఆ రకమైన ఏమైనా కోరికలున్నాయా, ఓడి ఇట్లా గుద్దుతాడు ఓడి ఇట్లా గుద్దుతాడు, ఏంది ఇది, తెలంగాణ ఎటువైపోతుంది అంటే డైరెక్ట్గానే అక్కడ రాజ్యాంగంలో కూడా ఒకటి ఉంటుంది, మన ప్రాణానికి ముప్పు ఏర్పడితే మనం కూడా అక్కడ యుద్ధం చేయొచ్చు, ఎదుటి వ్యక్తి ఎవరైనా మనకు సంబంధం లేదు. మన ప్రాణాలకి ముప్పు ఏర్పడితే అప్పుడు రాజ్యాంగంలో చాలా క్లారిటీగా చెప్పింది, ఎదుటి వ్యక్తిని ఎంత దూరమైనా తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ ఈరోజు జరిగే పరిస్థితి ఏంటంటే ఇక్కడ తెలంగాణ ప్రాంతం వ్యాప్తంగా కూడా పోలీసుల ప్రవర్తనలో మార్పు రావాలి. ఎందుకంటే వాళ్ళు ఎట్లా ఫ్రెండ్లీ పోలీసు కాదు, ఇది ప్రజలను భక్షించే పోలీసులు కనబడతాం, దాడులు చే అవును దారుణం అది.
ఈ లకారంతో వాడిన పదాలు కావచ్చు.
ఏ తల్లి కన్న బిడ్డలో అంటారు కదా, నేను చెప్తా ఎప్పటికీ అంటా ఉంటా, నా తల్లిదండ్రులే నన్ను ఎప్పుడు అనలే, ఆ జర్నలిస్టు తల్లిదండ్రులు ఏ మన జర్నలిస్టులు కూడా మన తల్లిదండ్రులే ఎప్పుడని ఎందుకు ఎట్లా ఎట్లా ఎల్లనే పదం ఏ విధంగా ఉపయోగిస్తారు? రాజ్యాంగ పదమే, రాజ్యాంగపరమైన ఒక శాఖలో ఒక అధికారిగా పనిచేసిన వ్యక్తి ఎల్ అనే పదం, ఒక లేడీ ఆఫీసర్ కూడా ఎల్ అనే పదం, మీది మా చరిత్ర అంతా మా దగ్గర ఏముంటుందాడా?
అందుకే అంటారా రేవంత్ రెడ్డి కావాల్సిన వాళ్ళని సిటీలోకి తెచ్చుకొని దగ్గరలో పెట్టుకొని ఇలాంటి దారుణాలకి.
అంతే. ఇప్పుడు ఎవల రాజ్యం వస్తే వాళ్ళదే అవుతుంది. ఇప్పుడు నిజాం ప్రభు కంటే బాపు వాళ్ళ తాత ముత్తాతల పరిపాలన కొనసాగుతుంది తెలంగాణ, దాంట్లో ఏం లేదు. తనకి ఎవడైతే చెప్తింటాడో తనకి ఎవడెవడు కావాలో వాళ్ళ వాళ్ళ జిల్లానా లేకపోతే వాళ్ళ కొడంగలా లేకపోతే ఇంకోటి పోస్టింగ్లను తీసుకొచ్చి ఆయన దగ్గర వేసుకుంటారు. కానీ ఇక్కడ వాళ్ళని మాత్రం చేసుకోడు కదా, ఇక్కడ ఇక్కడ వాళ్ళని చేయట్లేదు కదా.